వాక్యం యెహెజ్కేలు గ్రంథం, పరిశుద్ధ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 25వ వాక్యం. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలములను చల్లెదను. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి బిగ్గరగా ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, శుద్ధీకరణ కూడికలో పాలు పొంగులు పొందినటువంటి మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, రేపటి దినాన పరిశుద్ధమైన రక్తములోను పరిశుద్ధమైన శరీరములోను మనము పాలు పంపులు పొందాలి అంటే ఈ రాత్రి సమయాన మనము దేవుని వాక్యము చేత శుద్ధీకరించబడాలని ప్రభు సన్నిధికి సమకూర్చబడి ఉన్నాం. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలములను చల్లెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నారా? హల్లెలూయా, హల్లెలూయా. నేను మీ అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద శుద్ధ జలములు చల్లెదను. ప్రియమైన వాళ్ళరా, గత మాసములో, గత 4వ నెలలో మన చూపుల ద్వారా కావచ్చు, మాటల ద్వారా కావచ్చు, హృదయ తలంపుల ద్వారా కావచ్చు, మన నడవడిక ద్వారా కావచ్చు, తెలిసి తెలియనటువంటి మార్గాల ద్వారా కావచ్చు, మనము చేసినటువంటి అపవిత్రత, దోషము, పాపము, అవిధేయత, తిరుగుబాటు ఏవైనా మనలో ప్రవేశించి ఉన్నట్లయితే వాటన్నిటిని మనము శుద్ధీకరించుకొని రేపటి పరిశుద్ధమైన శరీరములోను రక్తములోను పాల్పొంపులు పొందాలి అంటే శుద్ధీకరించబడాలి. శుద్ధీకరించబడుటకై దేవుని సన్నిధికి మనం సమకూర్చబడి ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ అపవిత్రత యావత్తు పోవునట్లుగా నేను మీ మీద శుద్ధ జలములను చల్లెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వల్లరా, దేవుడు తన వాక్యము ద్వారా శుద్ధ జలములు అంటే దేవుని వాక్యము ద్వారా మనకు శుద్ధీకరణ కలుగు చేస్తానని దేవుడు మాట ఇస్తున్నారు. శుద్ధీకరణ ద్వారా మనం శుద్ధీకరించబడి రేపటి బల్లారాధనలో పాల్పంపులు పొందాలని మనము శుద్ధీకరణ కూడికలో పాల్పంపు పొందుతున్నాం. శుద్ధీకరణ కూడిక ద్వారా దావీదు కూడా ఒక మాట అంటారు, చదువుదాం ఒకసారి. కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 4వ వాక్యములో ఒక మాట రాస్తారు. దేవుడు ఒక వ్యక్తి మీద శుద్ధ జలములు చల్లితే ఆ వ్యక్తి ప్రవర్తన లేదా ఆ వ్యక్తి చేతులు, కాలు, అవయవాలు ఎలా మార్చబడతాయో ఒకసారి చదువుదాం. కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 4వ వాక్యం.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును లేదా యెహోవా వలన శుద్ధీకరించబడిన వాడగును. ప్రియమైన వాళ్ళారా, నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయం కలిగిన వాడు యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడు లేదా యెహోవా చేత శుద్ధీకరించబడినవాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనము కూడా మన ప్రాణం, ఆత్మ, దేహం పరిశుద్ధపరచబడాలి అంటే లేదా శుద్ధీకరించబడి దేవుని పరిశుద్ధమైన రక్తంలో, దేవుని పరిశుద్ధమైన శరీరంలో రేపటి దినాన మనము పాలుపంపులు పొందాలి అంటే మనలో కొన్ని అనుభవాలు మనం నేర్చుకొని లేదా ఈ వాక్యము ద్వారా మనం సరిచేయబడితే రేపటి దినాన శరీరంలో రక్తంలో పాలుపంపులు పొందటానికి దేవుడు మనకు ఒక యోగ్యతను అనుగ్రహిస్తారు. మొట్టమొదటిగా మనం ఏ వాక్యము ద్వారా సరిచేయబడాలన్నది చదువుదాం. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 4వ వాక్యం నుండి 14వ వాక్యంలో మీరు ఒకసారి చదివితే అక్కడ దైవజనుడైనటువంటి ఎలీషా, రాజు అయినటువంటి నయమాన్, ఈ నయమాను రాజు, దైవజనుడైనటువంటి ఎలీషా, వీళ్ళిద్దరి మధ్యలో ఒక సంఘర్షణ జరుగుతుంది. అక్కడ ఏంటంటే ఈ నయమానికి రోగం, శరీరం అంతా కురుపుల చేత నింపబడి, అంటే శరీరమంతా శుద్ధీకరణ లేక, శరీరమంతా పరిశుద్ధత లేక. చదవండి ఒకసారి రాజుల రెండో గ్రంథం 5వ అధ్యాయము, చిన్నగా చిన్నగా. నయమాను రాజునద్దకు పోయి ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో దైవజనుడు ఎలీషా గారు, రాజు అయినటువంటి నయమాను, ఈ నయమానికి కుష్ఠరోగం వచ్చింది. శరీరం అంతా కుష్టు, ఎక్కడ కూడా ఆరోగ్యం అనేది లేదు, శరీరం అంతా కుష్టు. అయితే తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక చిన్నది పని మనిషి చెప్తుంది, అయ్యా దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరికి వెళితే ఎలీషా గారు దేవుని సహాయము ద్వారా, దేవుని వాక్యము ద్వారా నిన్ను శుద్ధీకరిస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తారు. దయచేసి దైవజనుడైనటువంటి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి మీరు శుద్ధీకరించుకోనండి, ఆరోగ్యము కొని తెచ్చుకోనండి అని చెప్పినప్పుడు ఆ చిన్న పాప మాట విని ఈ రాజు దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి, అతని ద్వారా మనము మేలు పొందాలి, ఆ వాక్యము ద్వారా మనం శుద్ధీకరించబడాలి అంటే మనం కొన్ని కానుకలు అర్పించాలని చెప్పేసి కొన్ని కానుకలు తీసుకుని అక్కడికి వెళతాడు. వెళ్ళిన తర్వాత దైవజనుడు ఎలీషా గారు నయమానుతో ఒక మాట అంటారు, అయ్యా మీరు మీ వస్త్రములను విప్పి యొర్దాను నదిలో 7 మార్లు మునిగి లేవండి, తర్వాత మీరు శుద్ధీకరించబడతారు, మీకున్నటువంటి ఆ కుష్టు తొలగిపోతుంది అని చెప్పినప్పుడు రాజు కోపగించుకుంటాడు. మా ఏరియాలో నదులు లేక ఇక్కడికి వచ్చి మునగాల, మా ఏరియాలో చెప్పేవాళ్ళు లేక నీ మాట వినాలా, ఏదో బాగు చేస్తాడని చిన్న పాప చెప్తే నమ్మి ఇంతవరకు వచ్చి మీ సోది మాటలు లేకపోతే సొల్లు మాటలు వినడానికి మేము ఇంత దూరం వచ్చామా అన్నట్లుగా తనకు తానే సహనం కోల్పోయి మాట్లాడతారు. ఎలీషా గారు మరలా అంటారు, అయ్యా నేను చెప్పినట్లుగా మీరు చేస్తేనే, మీకు స్వస్థత కలుగుతుంది, నేను చెప్పినట్లుగా మీరు చేస్తేనే మీకు శుద్ధీకరణ కలుగుతుంది, నేను చెప్పినట్టుగా మీరు చేస్తేనే మీ దేహము మారిపోతుంది, నేను చెప్పినట్లుగా మీరు చేస్తేనే ప్రాణమైన ఆత్మైన దేహమైన పరిశుద్ధపరచబడుతుంది. నా నోట దేవుని మాటకు నువ్వు లోబడి నువ్వు చేయగలిగినట్లయితే నీ దేహము పరిశుద్ధపరచబడుతుందని చెప్పినప్పుడు దైవజనుని మాట విని ఆయన యోర్దాను నదిలో 7 మార్లు మునిగి లేవగా ఆయన దేహం ఎలా అయిపోయిందంటే పసిపిల్ల దేహము వలె ఆయన దేహము పరిశుద్ధపరచబడింది. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటంటే దైవజనుని నోట వచ్చే మాటకు లోబడి అతడు చేయగలిగాడు. చేసిన వెంటనే భౌతికమైనటువంటి శరీరానికి స్వస్థత కలిగింది, ఆత్మ సంబంధమైన దేహానికి శుద్ధీకరణ కలిగింది. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, మనము కూడా శుద్ధీకరించబడాలి అంటే దేవుని మాటకు లోబడాలి.
దేవుడు చెప్పినట్లుగా వినాలి, దేవుడు చెప్పినట్లుగా చేయాలి. అప్పుడు మన ఆత్మకి, ప్రాణముకి, శరీరముకి ఒక శుద్ధీకరణ కలుగుతుంది. దేవుని వాక్యము లోబడినప్పుడు మనకు శుద్ధీకరణ కలుగుతుంది. బైబిల్ గ్రంథములో దేవుని మాటకు లోబడండి, దేవుని మాటకు లోబడండి అని చెప్పినటువంటి దైవజనుల్ని హతసాక్షులుగా మారిపోయారు. ఎందుకంటే వీరు లోబడనొల్లని ప్రజలని దేవుడే సాక్ష్యం ఇస్తారు. స్టెఫను దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని అంగీకరించక, వాక్యానికి లోబడక యవనస్తున్నటువంటి స్టెఫను రాళ్లతో కొట్టి చంపేస్తారు. అంత మాత్రమే కాదు, యిర్మీయా గారు చిన్న వయసులోనే దేవుని మాట తన నోట ఉంచుకొని ఇశ్రాయేల్ ప్రజలకి హెచ్చరికగా మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటకు లోబడక, దేవుని వాక్యాన్ని అంగీకరించక చిన్న వయసులో ఉన్నటువంటి యిర్మీయాని లోయలో పడేసి, ఆ గుంటలో పడేసి అతన్ని గాయపరుస్తారు. పాపములు మానండి, చెడు వ్యసనాలు విడిచిపెట్టండి, అక్రమాలు అన్యాయమాలు విడిచిపెట్టండి, మీ బ్రతుకులు మార్చుకోనండి, మిమ్మల్ని బాగుపడండి, మీరు బాగుపడండి అని పరలోకం నుండి ఒక మనుష్య రూపంలో దాల్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి దిగివచ్చి అనేకుల్ని బాగు చేస్తూ, స్వస్థపరుస్తూ, అనేకుల్ని విడిపిస్తూ, మనుషులను మనుషులుగా చేస్తూ, అనేకుల్ని మారుస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని కొంతమంది అంగీకరించారు. కొంతమంది దేవుని వాక్యాన్ని అంగీకరించక యేసుక్రీస్తు వారిని కూడా సెలవుకు అప్పగించినటువంటి సందర్భాలు మనకందరికీ తెలుసు. ప్రియమైన వాళ్ళారా, శుద్ధీకరించబడాలి అంటే దేవుని వాక్యానికి లోబడాలి. లోబడకపోతే శుద్ధీకరణ కలగదు. నయమాను రాజు అయి ఉండొచ్చు, నయమానికి అన్ని ప్రాంతాలు తెలిసి ఉండొచ్చు, నయమానికి పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజులు కూడా తెలిసి ఉండొచ్చు. కానీ దేవుని మాటకు లోబడక ఉన్నట్లయితే అతని దేహమునకు శుద్ధి కలిగేది కాదు. ఎప్పుడైతే దైవజనుడు ఎలీషా గారి మాట విన్నాడో, దైవజనుడు ఎలీషా గారి నోట వచ్చినటువంటి దేవుని మాట విని లోబడ్డాడో, యొర్దాను నదిలో 7 మార్లు మునిగి లేవగానే పసిపిల్లల శరీరం ఉన్నట్లుగా అతని దేహం మారిపోయినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. శుద్ధీకరించబడాలి అంటే మొట్టమొదటిగా దేవుని మాట వినాలి, లేదా దేవుని మాటకి లోబడాలి. వినడం వేరు, లోబడడం వేరు. దేవుని మాటకు ఎవరైతే లోబడతారో వారి ప్రాణం, ఆత్మ, దేహం శుద్ధీకరించబడుతుంది. రెండో మాట చదువుదాం. యెషయా ప్రవచన గ్రంథం 1వ అధ్యాయము 16వ వాక్యం. యెషయా ప్రవచన గ్రంథం 1వ అధ్యాయము 16వ వాక్యం. మిమ్మును చదవాలి బిగ్గరగా. మిమ్ములను మీరు కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగించుకొనుడి. మనల్ని మనమే కడుక్కోవాలి, మనల్ని మనమే శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ కడుక్కొనకుండా, ఒకవేళ శుద్ధి చేసుకోకుండా ఉంటే ఏం కలుగుతుందో చెప్పనా? 15వ వాక్యం చదవండి, అక్కడే పైన 15వ వాక్యం. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు తిప్పుకుంటాను. మీరు బహుగా ప్రార్థన చేసినప్పుడు నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మిమ్మల్ని మీరు కడుక్కొనండి లేదా శుద్ధి చేసుకొనండి. మనము కడుక్కొనకుండా ఉంటే లేదా శుద్ధి చేసుకోనకుండా ఉంటే పై వాక్య 15వ వాక్యంలో ఏ రాయబడింది? మీరు ప్రార్థన చేసినా కూడా నేను వినను, మీరు మొరపెట్టినా కూడా నేను చూడను. మీ చేతులు రక్తం అనే పాపము చేత నిండి ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని మీరు కడుక్కోవాలి, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవాలి. మనల్ని మనమే కడుక్కోవాలి, ఇంకొకడు ఎవడు కడగడు. హల్లెలూయా. మనల్ని మనమే కడుక్కోవాలి, మనల్ని మనమే శుద్ధి చేసుకోవాలి, ఇంకొకడు ఎవడొచ్చి కడగడు. బైబిల్ గ్రంథంలో మన పితరులు అలాగే చేశారు. యోసేపు తన దేహమును దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. ప్రతిదినము ప్రతిదినము కడుక్కుంటూనే ఉన్నాడు, ప్రతిదినము శుద్ధి చేసుకుంటూనే ఉన్నాడు. దైవజనుడైనటువంటి యోబు తన నోటి మాట చేత కూడా అపవిత్రత చేయకుండా, అపవిత్రత పలకకుండా, దోషపు మాటలు పాపపు మాటలు పలకకుండా తన నోటిని కూడా కాచుకున్నాడు, పరిశుద్ధపరచుకున్నాడు. ప్రియమైన వాళ్ళరా, మనల్ని మనమే సరిచేసుకోవాలి, మనల్ని మనమే కడుక్కోవాలి, మనల్ని మనమే శుద్ధీకరించుకోవాలి. అయ్యా, ఇదిగో ఈ దినమంతా నాకు ఆయుష్కాలం ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, క్షేమాన్ని ఇచ్చారు. చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపుల ద్వారా, మార్గముల ద్వారా, నా దేహము ద్వారా ఎక్కడైనా మీకు దుఃఖాన్ని కలిగి ఉంచినట్లయితే, అపవిత్రంగానే ప్రవర్తించినట్లయితే, అపవిత్రంగానే మాట్లాడి ఉన్నట్లయితే నన్ను శుద్ధీకరించండి, నన్ను కనికరించండి, నన్ను శుద్ధి చేయండి అని వాక్యము ద్వారా మనం ఏం చేసుకోవాలి రోజు అంటే ప్రతిదినము ప్రతిదినము కడుక్కోవాలి, ప్రతిదినము ప్రతిదినము కడుక్కోవాలి, ప్రతిదినము శుద్ధీకరించుకోవాలి, శుద్ధీకరించుకోవాలి. మనం ఏం మాట్లాడింది ఎవరు వినలేదు, మనం చేసింది ఎవరు చూడలేదు, ఎలా ప్రవర్తించింది ఎవరు చూడలేదు అనుకోవచ్చు. కానీ చూస్తున్న దేవుడు ఉన్నాడు. మన దేహము, ఆత్మ, శరీరము పరిశుద్ధపరచబడాలి అంటే ప్రతిదినము ప్రతిదినము మనం శుద్ధీకరించుకోవాలి. దైవజనుడు, నాకు తెలిసినటువంటి సేవకులు, నాకు బాగా ఇష్టమైనటువంటి సేవకులు మినిస్ట్రీలో ఉన్నప్పుడు నేను చాలా సన్నిహితంగా ఉన్నాను. ఆ దైవజనులో నుండి నేను నేర్చుకున్నటువంటి ఒక అనుభవాన్ని మీకు చెప్తాను. దైవజనుడు విజిటింగ్ వెళ్ళేటప్పుడు లేదా గ్రామానికి సువార్త గుడికి వెళ్ళేటప్పుడైనా తన గదిలో ప్రార్థన చేసుకొని బయలుదేరుతారు. వెళ్ళి ఆ విజిటింగ్ చేసి ఇంటికి మళ్ళా గదిలోకి వచ్చేలోపు అతను మరలా వచ్చి మోకరించి ప్రార్థన చేస్తారు. నేను అంటాను, అన్న మీరు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేశారు, మరి తిరిగి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు మార్గాలలో తోడుగా ఉన్నందుకు దేవుడికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా అని నేను అడిగితే, అలా కాదు, నువ్వు చెప్పినటువంటి మాట వాస్తవమే, కానీ నేను గదిలో నుంచి బయటికి వెళ్ళినప్పటి నుండి తిరిగి వచ్చేంత వరకు చూడకూడని ఏమైనా చూసి ఉంటాను, మాట్లాడుకునేటైనా మాట్లాడి ఉంటాను, ఆలోచించని కూడావి మనసులో హృదయములో ఆలోచించి ఉంటాను. కాబట్టి నన్ను నేను శుద్ధీకరించుకుంటున్నాను, నన్ను నేను కడుక్కుంటున్నానని చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం అనిపించింది, ఒక సవాల్గా అనిపించింది. ఇలాగే కదా సేవకులు పరిశుద్ధులుగా మార్చబడేది, ఇలాగదా సేవకులు దేవుని పోలికలకి మార్చబడేది, ఇలాంటి సేవకులే కదా అనేకులకి మాదిరిగా నిలిచేది అని ఆ సేవకుని ద్వారా నేను నేర్చుకున్నటువంటి ఆ అనుభవాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళరా, చెప్పుకోవడం కాదు కానివ్వండి, ప్రతి దినము ప్రతి దినము రాత్రికాల సమయంలో ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి దినమే ఇదే ఇలాగనే ప్రార్థన చేస్తాను. అయ్యా, ఈ దినమంతటికి పని చేయడానికి ఆరోగ్యం ఇచ్చారు, కాపుదలను ఇచ్చారు, జ్ఞానాన్ని ఇచ్చారు, అన్ని విషయాల్లో తోడుగా ఉన్నారు. నీకు దుఃఖాన్ని కలిగించే ఏ విషయమైనా కూడా నేను ప్రవర్తించి ఉన్నట్లయితే దయతో నన్ను క్షమించండి, నన్ను శుద్ధీకరించండి, నన్ను కడగండి అని ప్రతి దినము ప్రతి దినము నేను ప్రార్థన చేస్తాను. ఒకటే మాట చెప్తాను, నా దేవా, నా యెహోవా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి అని ప్రార్థన చేసుకొని బయలుదేరి వస్తాను. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మన ప్రాణం ఆత్మ దేహములు శుద్ధీకరించబడాలి అంటే మనము కడుక్కోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యానికి లోబడాలి. రెండవదిగా మనల్ని మనమే కడుక్కోవాలి. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వాక్యం 3వ వాక్యం త్వరగా చదవాలి. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవా? ఏమన్నాడు అక్కడికి వెళ్ళి కుష్ఠరోగి వచ్చి, ప్రభువా నీకిష్టమైతే, ఇష్టం లేకపోతే వద్దు, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయము. ప్రియమైన వాళ్ళరా, అక్కడే తర్వాత 3వ వాక్యం చదవండి. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పాను. ప్రియమైన వాళ్ళ, అక్కడ కుష్ఠరోగి ఒక మాట అన్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధీకరించయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధీకరించయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయండి అయ్యా అని ఒక మాట అన్నాడు. వెంటనే ఆ మాట దేవునికి ఇష్టమయ్యింది. దేవునికి అతడు ఇష్టంగా మారిపోయాడు. వెంటనే నువ్వంటే నాకు ఇష్టం, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగానే అతడు శుద్ధీకరించబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం శుద్ధీకరించబడాలి అంటే దేవునికి ఇష్టంగా బ్రతకాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. గత వారంలో మనం చెప్పుకున్నాం, దావీదు ఒక మాట అంటారు, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దావీదు దేవునికి ఇష్టంగా బ్రతికాడు. అలాగే హానోకు 360 సంవత్సరాలు బ్రతికితే 300 సంవత్సరాలు దేవునికి ఇష్టంగా బ్రతికి చనిపోకుండానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు, కొనిపోబడ్డాడు. అలాగే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి కూడా తండ్రి అయినటువంటి దేవుడు అంటారు, ఈయన నా ప్రియ కుమారుడు, దేవునికి ప్రియమైన కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, దేవునికి ఇష్టంగా జీవించిన వారు. నా ప్రియమైన వాళ్ళరా, మనము కూడా దేవుని ద్వారా శుద్ధీకరించబడాలి అంటే దేవునికి ఇష్టముగా బ్రతకాలి. చివరి మాట చెప్తాను, హెబ్రీ రాసిన పత్రిక 9:14. వాక్యానికి లోబడ్డాలి, మనల్ని మనం కడుక్కోవాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి. చివరి మాట హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వాక్యం చదవాలి త్వరగా, ముందుగా చదవాలని నీకు రెఫరెన్స్ ఇచ్చింది. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా క్రీస్తు యొక్క రక్తము నిర్జీవమైన క్రియలను యేసుక్రీస్తు రక్తము ద్వారా లేదా క్రీస్తు యేసు రక్తము ద్వారా నిర్జీవ క్రియలు లయపరచబడి మంచి మనస్సాక్షి కలుగుతుందని అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళ, యేసు రక్తము చేత మనం కడగబడితే మనలో ఉన్న నిర్జీవ క్రియలను కాల్చబడి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మంచి మనస్సాక్షి కలిగి మంచి శుద్ధీకరణ కలిగి మనం జీవిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు రక్తము చేత కడగబడాలి. నాలుగవదిగా మొట్టమొదటిగా దేవుని వాక్యానికి లోబడాలి, మనల్ని మనం కడుక్కోవాలి. మూడవదిగా దేవునికి ఇష్టంగా బ్రతకాలి. నాలుగవదిగా యేసు రక్తము చేత కడగబడాలి. హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. యేసు రక్తము చేత కడగబడాలి. ఒక దైవజనుడు భారముగా ప్రార్థన చేస్తున్నాడు, భారముగా ప్రార్థన చేస్తున్నాడు, ఎక్కువగా ప్రార్థనలు గడుపుతూ ఉన్నాడు. మోకరించి ప్రార్థన చేస్తుంటే, మోకరించి ప్రార్థన చేస్తుంటే పక్కనే సాతానుగడు వచ్చి కూర్చున్నాడు. పక్కనే సాతానుగడు వచ్చి కూర్చొని, అయ్యా భక్తుడా, ఓ భక్తుడా, బహు ప్రార్థన చేశావులే, ఇంకా ఆపు ప్రార్థన, చూసావు కానీ నీ భక్తి, ఆపు ప్రార్థన, ఎంతసేపు ప్రార్థన చేస్తావు, చూసావు నీ భక్తి, ఆపు అంటున్నాడు సాతానుడు. ఎందుకలా ప్రార్థన చేస్తుంటే అడ్డుపడుతున్నావు, ఏమైంది నీకు, నేను ప్రార్థన చేయటం నీకేంటి ఆటంకం అన్నట్లుగా దైవజనుడు చెప్తూ ఉంటే ఆ సాతానుడు గాడు ఒక లిస్టు తీసుకొని వచ్చాడు. ఇదిగో నీ పాపాలు, ఇన్ని పాపాలు చేసి ఎలా ప్రార్థన చేస్తున్నావు, ఎలా నీకు మనసు వస్తుంది, ఎలా నీకు ప్రేరేపణ కలుగుతుంది, ఇదిగో నీ పాపాలని పాపాల చిట్ట ఇంత పొడును చూపించాడు. ఆ పాపాలు చూసినప్పుడు దైవజనుడికి ప్రార్థన చేయడానికి ప్రేరేపణ రావటం లేదు. పాపాలు చూసినప్పుడు దైవజనుడికి ప్రార్థన చేయడానికి ప్రేరేపణ రావటం లేదు. ఏం చేయాలి ప్రభువా, పాపాలు ఎప్పుడూ ఒప్పుకున్నాను కదా, మీరు నా పాపములు క్షమించారు కదా, మీరు నన్ను లోకం నుండి వేరుపరిచారు కదా, మీ రక్తము చేత నన్ను కడిగి కొనుక్కున్నారు కదా, నన్ను శుద్ధీకరించారు కదా. మరలా సాతానుడు పాపాలు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు, ప్రార్థన చేయడానికి ప్రేరేపణ రావడం లేదు, ఏమి చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అనంత జ్ఞాని కాబట్టి తన జ్ఞానము చేత సాతానికి సమాధానం ఇచ్చేటట్లుగా ఆ దైవజనుడు ఒక మాట అన్నాడు. ఏది నా పాపాలు చూపి అన్నప్పుడు ఇంత పెద్ద లిస్టులో ఒక వైట్ పేపర్లో తన పాపాలు రాసుకొని దైవజనుడికి చూపించినప్పుడు ఆ పాపాల పేపర్ అక్కడ పక్కన పెట్టి ఒక రెడ్ ఇంక్ బాటిల్ తీసుకుని వచ్చి ఆ పేపర్ మీద చల్లాడు. చల్లిన తర్వాత అప్పుడు దైవజనుడు అంటాడు, సాతానా, ఇదిగో ఆ పేపర్లో నా పాపాలు ఎక్కడ ఉన్నాయో చూపించు అని చూపించినప్పుడు ఇంకు బాటిల్ పడిన తర్వాత పాపాలు కనపడతాయి ఆ పేపర్లో? మొత్తం అంతా పేపర్ అంతా ఏమైపోయింది? ఎర్రగా మారిపోయింది. తెల్ల పేపర్లో ఏమో పాపాలు కనపడుతున్నాయి నల్లగా, కానీ ఆ పాపాలు కనిపించకుండా ఉండాలి అంటే ఇంకు బాటిల్ దాని మీద వేశాడు. ఎర్రటి ఇంకు బాటిల్ వేసిన తర్వాత ఆ పేపర్లో ఉన్నటువంటి పాపాలన్నీ కనిపించకుండా పోయాయి. తర్వాత దైవజనుడు అంటాడు, సాతానా, ఇప్పుడు నా పాపాలు ఎక్కడున్నాయో చూపించు, ఇప్పుడు నా పాపాలు ఎక్కడున్నాయో చూపించు. నా దేవుడు తన స్వరక్తము చేత నా పాపాల్ని కడిగేశాడు, నా పాపాలు తుడిచివేశాడు, నా పాపాలు ఎక్కడున్నాయో చూపించు అంటే చూపించడానికి అవకాశం లేక తలదించుకొని సాతానుగాడు పారిపోయినట్లుగా ఒక దైవజనుడు చెప్పాడు. ప్రియమైన వాళ్ళరా, మనలో ఉన్నటువంటి పాపాలు, అపవిత్రత, దోషము, యావత్తు కల్మషం తొలగిపోవాలి అంటే యేసు రక్తము చేత మనము కడగబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద శుద్ధ జలము చల్లెదను. దేవుని శుద్ధ జలము చేత మనము శుద్ధీకరించబడాలి అంటే దేవుని మాటకు లోబడాలి, మనల్ని మనమే శుద్ధీకరించుకోవాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి, యేసు రక్తము చేత కడగబడాలి. దేవుడి మాటలు దీవించునుగాక.